మండలంలోని ప్రజాప్రతినిధులంతా కలిసికట్టుగా ఉండి ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొంటూ మండల అభివృద్ధికి పాటుపడాలని కురిచేడు మండల జడ్పీటీసీ నుసుం నాగిరెడ్డి తెలిపారు. ఈరోజు కురిచేడు మండల సర్వసభ్య సమావేశం ఎంపీపీ బెల్లం కోటేశ్వరమ్మ అధ్యక్షతన ఎంపీడీఓ కార్యాలయంలోని సమావేశ హాల్లో నిర్వహించారు. సాదా సీదాగా సాగిన ఈ సమావేశంలో ఎంపీడీఓ సీతారామయ్య, ఎంఈఓ వస్త్రనాయక్, ఇతర శాఖల అధికారులతో పాటు ఎంపీటీసీలు, సర్పంచులు, పంచాయతీ కార్యదర్శులు పాల్గొన్నారు.
మనందరం కూడా ఎంతో బాధ్యతగా నిర్వర్తించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ప్రభుత్వంలో కూడా ప్రభుత్వ కార్యకలాపాలన్నింటినీ కూడా మనందరం కూడా మనందరం పర్యవేక్షణలోనే మనందరం దగ్గరుండి ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రజలకు చేరువ చేయాల్సిన బాధ్యత మనందరిపైన కూడా ఉంది. ఏదో గవర్నమెంట్ మారింది కదా మనకు సంబంధం లేదన్నట్టుగా వ్యవహరించకుండా ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి కూడా బాధ్యతగా ప్రజలకు సేవ చేయడానికి ప్రభుత్వాలతో కలిసి పనిచేయాల్సిన అవసరం ప్రతి ఒక్కరిపైన ఉంది. అందువల్ల ప్రభుత్వానికి మనం అండగా ఉంటూ ప్రభుత్వ కార్యకలాపాలని కలాపాలని ప్రజల్లోకి తీసుకెళ్లడంలో మన పాత్ర చాలా ముఖ్యమైనది. ఇక్కడ వచ్చిన సభ్యులందరం కూడా పార్టీలతో పని లేదు, మనందరం ప్రజాప్రతినిధులు కాబట్టి ప్రజలకి చేదోడు వాదోడు ఉండాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. కాబట్టి జరిగే ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ప్రజలకు చేరువ చేయాల్సిన అవసరం ఎంతనే ఉంది. ఆ కార్యక్రమంలో పార్టీలతో కూడా సంబంధం లేకుండా వారి యొక్క వారితో కూడా మమేకమై వాళ్ళతో కలిసి మనం మన వారు మనతో కలిసి పనిచేయాల్సిన అవసరం ఎంత ఉంది. దానికి అందరం కూడా సమన్వయం పాటించి ఆ పార్టీ ఈ పార్టీ అనేది లేకుండా కూడా పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. దాని కొరకు రేపు జరగబోయే పెన్షన్ కార్యక్రమంలో కూడా ప్రతి ఒక్కరు కూడా పాల్పంచుకొని ఈ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయాల్సిన అవసరం ఉంది.